గర్ల్స్ని ఇంప్రెస్ చేయాలంటే అబ్బాయి కావాల్సిన క్వాలిటీ అంటే డ్రెస్ మెయింటైన్ చేయాలి, అమ్మాయిల్ని బండి మీద తిప్పాలి బాగా.
సింపుల్, ఒక మంచి బైక్, క్యాష్, మంచి కట్అవుట్ సరిపోతుంది.
మనం ఇప్పుడు అమ్మాయిలని ఇంప్రెస్ చేయడం అంటే చాలా ఈజీ అయిపోయింది.
అమ్మాయిలు ఇంప్రెస్ చేయాలంటే ఈ రోజు రేపు రియల్గా లవ్ చేస్తే ఏ అమ్మాయి పడట్లేదు.
ఇప్పుడు అమ్మాయిలు మనతో క్లోజ్గా మాట్లాడి మాట్లాడించుకోవాలి అంటే కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయాలి అమ్మాయిల దగ్గర.
ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే మినిమం సిక్స్ ఫీట్ అనే ఉండాలి.
వెరీ ఇంపార్టెంట్ కావాల్సింది మనీ. ఇది లేకుంటే మనం అమ్మాయిలను తొందరగా ఇంప్రెస్ చేయలేము.
అమ్మాయిలు ఇంప్రెస్ చేయాలంటే ఈ రోజు రేపు రియల్గా లవ్ చేస్తే ఏ అమ్మాయి పడట్లేదు. కనీసం జోబులు డబ్బులు ఉండాలి, కానీ బండి ఉండాలి. ఇలా లేనిదే ఏ అమ్మాయి చూడట్లేదు. ఈ మధ్య సిక్స్ ప్యాక్ అని ఏవేవో అని వస్తున్నాయి. వీటన్నిటికీ అమ్మాయిలు ఇంప్రెస్ అయిపోతున్నారు.
ఈమెయిల్ ఐడీస్, మొబైల్ నెంబర్ తీసుకొని వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ చాటింగ్ చేసి two three days.
We can impress some many ways, like funny jokes చేసుకుంటూ, కొంచెం కిడ్డింగ్ చేస్తూ, లేకపోతే ఫేస్బుక్లో చాటింగ్ అవుతుంది, అలా చాలా ప్రాసెస్ ఉన్నాయి. So social network is the main thing అయిపోయింది. ఎలా అంటే we can connect and we can have we can share our feelings. So by that we can we can impress the girls and we can connect to them something.
ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే డ్రెస్సింగ్ బాగుండాలి. అండ్ ఈ మధ్యన కొత్త కొత్తగా చాలామంది సిక్స్ ప్యాక్ సిక్స్ ప్యాక్ మొత్తం పెంచుతున్నారు. దానివల్ల కూడా అమ్మాయిలు బాగా ఇంప్రెస్ అవుతున్నారు. Hair స్టైల్ బాగుండాలి. Hair స్టైల్ అని కాకుండా ఇంకా చాలా చాలా ఉన్నాయి అమ్మాయి ఇంప్రెస్ అవ్వడానికి. కాకపోతే మాటలతో కూడా కొంతమంది పడేస్తారు. ఇంకా చాలా ఉన్నాయి బాస్. అంటే ఇప్పుడు అమ్మాయిలు మనతో క్లోజ్గా మాట్లాడి మాట్లాడించుకోవాలి అండ్ అన్నీ చేయాలంటే కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయాలి అమ్మాయిల దగ్గర.
గర్ల్స్ని ఇంప్రెస్ చేయాలంటే అబ్బాయి కావాల్సిన క్వాలిటీ అంటే డ్రెస్ మెయింటైన్ చేయాలి, అమ్మాయిల్ని బండి మీద తిప్పాలి బాగా. బండి మీద బాగా తిప్పితే వస్తారు అప్ప అమ్మాయిలు. డ్రెస్సులు మెయింటైన్ చేయాలి ఫస్ట్.
మినిమం సిక్స్ ఫీట్ అనే ఉండాలి, మంచి ఫిజిక్ ఉండాలి, మినిమం పాకెట్ మనీ ఉండాలి, ఒక బైక్ ఉండాలి, తిరగడానికి మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళాలి. అట్లా అయితే మంచి గర్ల్ దొరుకుతుందని నేను.
ఫోన్లలో ఎక్కువగా ఎస్ఎంఎస్, చాటింగ్స్ వీటన్నిటికీ వెరీ ఇంపార్టెంట్ కావాల్సింది మనీ. ఇది లేకుంటే మనం అమ్మాయిలను తొందరగా ఇంప్రెస్ చేయలేము.
గర్ల్స్ని ఇంప్రెస్ చేయాలంటే అబ్బాయి కావాల్సిన క్వాలిటీ అంటే డ్రెస్ మెయింటైన్ చేయాలి, అమ్మాయిల్ని బండి మీద తిప్పాలి బాగా.
సింపుల్, ఒక మంచి బైక్, క్యాష్, మంచి కట్అవుట్ సరిపోతుంది.
మనం ఇప్పుడు అమ్మాయిలని ఇంప్రెస్ చేయడం అంటే చాలా ఈజీ అయిపోయింది.
అమ్మాయిలు ఇంప్రెస్ చేయాలంటే ఈ రోజు రేపు రియల్గా లవ్ చేస్తే ఏ అమ్మాయి పడట్లేదు.
ఇప్పుడు అమ్మాయిలు మనతో క్లోజ్గా మాట్లాడి మాట్లాడించుకోవాలి అంటే కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయాలి అమ్మాయిల దగ్గర.
ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే మినిమం సిక్స్ ఫీట్ అనే ఉండాలి.
వెరీ ఇంపార్టెంట్ కావాల్సింది మనీ. ఇది లేకుంటే మనం అమ్మాయిలను తొందరగా ఇంప్రెస్ చేయలేము.